హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి వంకాయ గ్రేవీ మసాలా. దానికోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎలా చేద్దామో చూద్దామా. ఫస్ట్ అయితే ప్యాన్ వేడి చేసేసుకొని వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, జీడిపప్పు, పల్లీలు, మసాలా వేయించేసుకుందాం. ఈలోపు నేనైతే వంకాయలు ఘాట్లు పెట్టేసుకున్నాను. చిన్న చిన్నవి తీసుకున్నాను వంకాయలు, మరీ పెద్దవి కాకుండా. ఓకేనా? మీకు నచ్చినట్టు తీసేసుకోండి వంకాయలు అయితే. నేనైతే చిన్నవి తీసుకున్నా, మనిషికి రెండైనా పడాలి కదా, పెద్దవి అయితే ఒక్కటి పడుతుంది కాబట్టి నేను చిన్నవి తీసేసుకున్నాను. ఈ ప్రిపరేషన్ అంతా మసాలా అంతా మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. నేనైతే నువ్వులు కూడా వేస్తున్నాను, అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే గ్రేవీ బాగా వస్తుందన్నమాట టేస్ట్గా. జీడిపప్పు అండ్ నువ్వులు కూడా కొంచెం గ్రేవీ కోసం అనమాట, తిక్కుగా రావడానికి బాగుంటుంది. కొందరైతే పల్లీలు, ఓన్లీ పల్లీలు మాత్రమే వేస్తారు. నేనైతే జీడిపప్పు, నువ్వులు అండ్ పల్లీలు వేస్తున్నాను టేస్ట్ కోసం. ఓకేనా? మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి నువ్వులు. ఓకేనా? దీంట్లో మిక్సీకి కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ప్యాన్ వేడి చేసేసుకొని వంకాయలు ఫ్రై చేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను వేయించుకోవడానికి. మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ గ్రేవీలో వేసి మళ్ళీ మెత్తగా అయిపోయి చితికిపోతాయి కాబట్టి కొంచెం నార్మల్గానే ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో, మరీ మెత్తగా కాకుండా. ఓకేనా? నేనైతే వంకాయలు అయితే మసాలా స్టఫ్ చేయట్లేదు, ఎందుకంటే అవి చిన్నవి కాబట్టి నేను గ్రేవీ మొత్తంలో వేసేస్తాను. ఇప్పుడు కొంచెం మగ్గించుకుందాం ఒక 5 మినిట్స్. ఈలోపు నేను టమాటా, ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం కట్ చేసి మనం వేయించుకున్న ఆనియన్స్ తీసేసుకోవాలి పక్కకి, వేగాయి కాబట్టి. అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అండ్ టమాటో మగ్గించుకుందాం పేస్ట్ కోసం.
ఆనియన్స్ టమాటో మగ్గాక ఇవి కూడా ఇందాకటి మసాలాలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చిక్కటి పేస్ట్లా తయారవుతుంది. ఎందుకంటే నేను స్టఫ్ చేయట్లేదు కాబట్టి ఆనియన్ వంకాయలలో. ఓకేనా? ఇలా పేస్ట్లా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వేగనిద్దాం గ్రేవీని. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం పోపు వేడెక్కిందాక తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని వేసేద్దాం. ఇప్పుడు ఆ పేస్ట్ని అందులో వేసేయాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఎందుకని ఇందాక వేయించుకున్నాం కాబట్టి అంతేం ఉండదు. ఒక 5 మినిట్స్ అలా వేగితే చాలు మసాలా అంతా. ఓకేనా? ఇందులో చింతపండు కూడా యాడ్ చేయాలి. నేను ఇందాక మసాలాలో వేసేసాను చింతపండు. ఓకేనా? చింతపండు వేయకపోతే అంత టేస్ట్ రాదు గ్రేవీ. అక్కడక్కడ మనకు కొంచెం పులుపు తగలాలి కాబట్టి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఫ్రై అయింది కాబట్టి కారం వేసేసుకుందాం. ఇందాక పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను కొంచెమే కారం వేసుకుంటున్నాను. టేబుల్ స్పూన్ అంతకంటే కొంచెం ఎక్కువ వేసాను అంతే. ఇది బాగా కారం ఉడికేటట్టు మంచిగా ఒక 5 మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి దాన్ని. ఇప్పుడు వాటర్ కూడా పోసేసుకుందాం. గ్రేవీ చాలా థిక్గా ఉంది కాబట్టి. అది కొంచెం మగ్గిన తర్వాత ధనియాల పౌడర్ అవన్నీ వేసేసుకొని మంచిగా గ్రేవీ మగ్గని వేస్తూ ఉండాలి. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అండ్ ధనియా పౌడర్ రెండు వేసేస్తున్నాను. మసాలా వేసేసుకొని కలిపేసుకుందాం. గ్రేవీకి మంచిగా పట్టేటట్టు, గ్రేవీ మంచిగా మసాలా మొత్తం పట్టేటట్టు. ఓకేనా? ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి మసాలా పట్టేంత వరకు. ఇందాక మనం వేయించుకున్న వంకాయలని ఇప్పుడు వేసేసుకుందాం మసాలాలో.
ఇలా వేసుకున్న వంకాయల్ని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా వదిలేయాలి. గ్రేవీ మంచిగా వంకాయలకు పట్టేటట్టు సూపర్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అలాగే వంకాయలు. ఓకేనా? Thanks for watching. ఎంతో రుచికరమైన వంకాయ గ్రేవీ రెడీ.